అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు ప్రణయవేశం పదకొండో ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అపార్ట్మెంట్లో అందరూ చూస్తూ ఉండగా పోలీసులు మా ఇంటికి వచ్చారు. మా ఆవిడ మాత్రమే ఉన్నారు. నేను వెళ్ళేసరికి మా ఆవిడని ప్రశ్నించి అమ్మాయి దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. నేను పూర్తిగా చెప్పేది వినకుండా వెంటనే స్టేషన్కు వెళ్ళి ఎంక్వైరీ చేశారు. నేను స్టేషన్లో ఉండగా లలిత సూసైడ్ అటెంప్ట్ చేసింది. కేసుకు బలం చేకూర్చడానికి లలిత లవర్ లలితతో ఇదంతా చేయించాడు అని తర్వాత తెలిసింది. ఇంటి నుండి మా ఆవిడ ఫోను, అమ్మాయి ఏవో మాత్రలు మింగి అపస్మారక స్థితిలో ఉందని. ఇన్స్పెక్టర్ గారికి పరిస్థితి వివరించి పరుగున ఇంటికి వెళ్ళి అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ చేయించాను. మూడు రోజులు హాస్పిటల్లోనే పోలీసులు రెండు పూటలా వచ్చి వెళుతుంటే తల కొట్టేసినట్లు అయిపోయింది. అందరిలో పరువు పోయింది. మా ఆవిడ నేను చచ్చిపోదామని అనుకున్నాము. కానీ కొడుకు ఊర్లో ఉన్న మా అమ్మ నాన్న గుర్తుకు వచ్చారు. మానసికంగా చచ్చిపోయాను. తను డిశ్చార్జ్ అయ్యాక స్టేషన్కి వెళ్ళి అమ్మాయి ఇష్టానికి అడ్డురాము అని సంతకం పెట్టేసి నేను మా ఆవిడ ఇంటికొచ్చాము. లలిత అతడిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. అతని గురించి ఎంక్వైరీ చేయించి మరీ వివరాలు అన్నీ చెప్పాను. దానికి అతనికి మందు, సిగరెట్, ఫ్రెండ్స్తో బలాదూర్ తిరగటం ఒకటి ఏమిటి అన్ని అవలక్షణాలు ఉన్నాయి. కానీ అవి కామన్ అని కొట్టి పడేసింది. మొన్న ఒక బార్ అండ్ రెస్టారెంట్ బయట కనిపించారు. తాగి దాని భుజం మీద పడిపోతూ నడుస్తున్నాడు పార్కింగ్ దగ్గర. వాడిని వెనక కూర్చోబెట్టుకుని స్కూటీలో తీసుకుపోతుంది. దాని తలరాత. మేము ఇల్లు ఆ పరికరాలు మారిపోయి జీవచ్ఛవాల్లా బ్రతుకుతున్నాం. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏంట్రా రఘు, కష్టపడి నీ కూతుర్ని డాక్టర్ని చేస్తే అది వేరే కులం వాడిని చేసుకుంటుందా అని అడిగేవారు. అందుకే ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి నిట్టూర్పు విడిచాడు రఘు. ఇద్దరూ కాఫీ తాగారు. అందుకే నీ మంచి కోరే చెప్తున్నా నారాయణ, కుర్రాడిని పిలిపించి నెమ్మదిగా మాట్లాడు. నచ్చ చెప్పి చూడు. వినకపోతే అమ్మాయిని అతనితో పంపించు. ప్రస్తుతం ఆర్థిక సహాయం చేయకు. ఆ అబ్బాయి మంచివాడు, అమ్మాయిని బాగా చూసుకుంటున్నాడు అని అని నీకు నమ్మకం కుదిరాక అమ్మాయి కోసం ఏదైనా కట్నం ఇవ్వు. అప్పుడు అప్పుడు దాకా ఇవ్వవద్దు అని చెప్పాడు. వాళ్ళని రెచ్చగొట్టి ఆ వయసులో స్టేషన్ల చుట్టూ తిరిగి పరువు పోగొట్టుకోవటం ఎందుకు? కుదిరితే అతని తల్లిదండ్రులతో మాట్లాడి మళ్ళీ నువ్వే సింపుల్గా గుడిలో పెళ్లి జరిపించి పంపించు. ప్రస్తుతానికి ఇది నా సలహా అన్నాడు రఘు. ఆ కుర్రవాడు చెడ్డవాడైతే ఎలా రఘు? దాని జీవితం పాడు అయిపోతుంది అని అడిగాడు నారాయణ. కాలేజీ ప్రిన్సిపాల్ నా స్నేహితుడికి బాగా తెలుసు. ఆ కుర్రాడి వివరాలు రేపు కనుక్కుని చెప్తాను అన్నాడు. అతని ఊరు, అడ్రస్ తెలిస్తే నేను స్వయంగా వెళ్ళి కనుక్కుని వస్తాను కుర్రాడి గురించి, అతని కుటుంబం గురించి. రిజిస్ట్రార్ గారికి మాత్రం చెప్పాను, సహాయం చేస్తాను అన్నాడు అని ధైర్యం చెప్పి రఘు.
చెప్పాడు రఘు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను రఘూ! నాకు అన్నయ్య లేని లోటు నీ ద్వారా తీర్చారు భగవంతుడు అని రఘు చేతులు పట్టుకున్నాడు నారాయణ. వెళ్ళి వసుని ఎక్కువ బాధపెట్టకు. తెలియని వయసు. ప్రశాంతంగా పడుకోనివ్వు. అతను వచ్చినప్పుడల్లా సహాయం చెయ్యాలంటే నన్ను పిలువు అని చెప్పాడు రఘు. సరే రఘూ! వెళ్ళివస్తాను అని స్నేహితుడ్ని ఆలింగనం చేసుకుని ఇంటికి వెళ్ళాడు. వసు హాల్లో కూర్చుని ఏడుస్తుంది. నారాయణ మందుల పెట్టె తీసుకుని కాటన్ స్పిరిట్ వేసి వసుధ పెదవికి అంటిన రక్తం తుడిచి మందు రాశాడు. వెళ్ళి మొహం కడుక్కుని అన్నం తిని పడుకో వసూ చెప్పాడు నారాయణ. లేచి లోపలికి వెళ్ళింది. కస్తూరి వంటగదిలో డైనింగ్ టేబుల్ మీద తల వాల్చి పడుకుని వుంది. కస్తూరికి రఘు చెప్పిన మాటలు, విషయం అంతా పూసగుచ్చినట్లు చెప్పాడు నారాయణ. అంటే ఏంటండీ? మనకి ఇష్టం లేకపోయినా చేతకాని వారిలా ఉండిపోవాలా? అని ఇన్నేళ్ళు అపురూపంగా పెంచుకున్నందుకు బిడ్డల్ని మందలించి దారిలో పెట్టే అధికారం కూడా తల్లిదండ్రులకి లేదా అంటూ వాపోయింది. లేదనే చట్టం చెబుతుంది కదా కస్తూరీ! మేజర్లు ఇద్దరూ చట్టప్రకారం పెళ్లి చేసుకున్నారు. మనం అడ్డుపెడితే పోలీసుల దగ్గరే వెళ్తారేమో! ఇప్పటికే పరువు పోయింది. ఇప్పుడు స్టేషన్ మెట్లు ఎక్కితే ఎక్కాల్సిన పరిస్థితి వస్తే చావే శరణ్యం అన్నాడు బాధగా. గ్రౌండ్ నుండి రవి రావటంతో మాటలు కట్టిపెట్టి. వంట చేశావా లేదా? భోజనం తెప్పించనా? అడిగాడు నారాయణ. మధ్యాహ్నం చేశానులెండి అని చెప్పి దిగులుగా కూర్చుంది. పిల్లలు ఇద్దరికీ వడ్డించింది. పెదవి నొప్పి బాధిస్తుంటే ఒట్టి పెరుగు అన్నం కాస్త తిని బాధగా వెళ్ళిపోయింది వసుధ. నారాయణ బలవంతం మీద కస్తూరి కాస్త ఎంగిలిపడింది. మనసులో ఆలోచనలు సుఖనిద్రని దూరం చేశాయి ఆ కుటుంబానికి. రవి అక్క వంకా, అమ్మానాన్నల వంకా బాధగా చూసి వెళ్ళిపోయాడు. దేవ్ హాస్పిటల్ బెడ్ మీద చలనం లేకుండా పడివున్న తల్లి ముందు నిలుచుని వున్నాడు. అతని ఆలోచనలు డిస్టర్బ్ చేస్తూ అతనికి ఫోన్ రింగ్ అయింది. మధుకర్ వున్నాడు లైన్ లో. ఊరిలో భుజంగంగారు ఆకాష్ తల్లితో ఈరోజు ఉదయం వెంకటేశ్వరస్వామి గుడిలో తాంబూలాలు మార్చుకున్నారు. వాళ్ళకి నిశ్చితార్థం అచ్చిరాదు అని ఆకాష్ తల్లి చెప్పిందట. అందుకే తాంబూలాలు మార్చుకున్నారు. వచ్చే నెల పదహారవ పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు అని చెప్పాడు. అమ్మా ఓకే ఆ ఫొటోస్ పంపించు వసుధ తండ్రికి ఇంటికి ఇంటి అడ్రస్ కి ఇప్పుడే వెళ్ళాలి అన్నాడు దేవ్.